Chiranjeevi తో బాబీ మల్టీ స్టారర్ Movie!ఇంకొక హీరోగా Kollywood స్టార్ హీరో. వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Chiranjeevi గారి హీరోగా బాబీ గారి డైరెక్షన్ అయితే ఒక మూవీ అయితే రాబోతున్న విషయం తెలిసిందే. మొన్న Chiranjeevi గారి బర్త్డే సందర్భంగా అయితే ఈ మూవీని అయితే అఫీషియల్ గా అయితే ప్రకటించడం జరిగింది. గతంలో ఆల్రెడీ వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వాల్తేరు వీరయ్య మూవీ వచ్చి సూపర్ హిట్ గా నిలిచింది. అయితే ఇప్పుడు బాబీ గారు వచ్చేసి Chiranjeevi గారితో చేయబోయే ఈ మూవీని అయితే మరోసారి అయితే మల్టీ స్టారర్ మూవీగా అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు. బాబీ గారు అయితే Chiranjeevi గారితో చేయబోయే ఈ మూవీని అయితే భారీ యాక్షన్ ఎంటర్టైనర్ గా అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు. ఈ మూవీకి అయితే సినిమాటోగ్రాఫర్ గా అయితే కార్తిక్ ఘట్టమనేని గారు అయితే వర్క్ చేయబోతున్నారు. కన్నడ నిర్మాణ సంస్థ అయిన కేవీఎన్ ప్రొడక్షన్ బ్యానర్ లో అయితే ఈ మూవీ అయితే రాబోతుంది. అయితే ఈ మూవీలో బాబీ గారు వచ్చేసి Chiranjeevi గారితో పాటు Kollywood స్టార్ హీరో అయిన Karthi గారిని అయితే తీసుకోబోతున్నట్లు ప్రస్తుతం అయితే వార్తలు అయితే వైరల్ గా మారాయి. Karthi గారికి అయితే Kollywood లో పాటు తెలుగులోను బాలీవుడ్ లోను మంచి ఫాలోయింగ్ అయితే ఉంది. అందుకనే Karthi గారిని అయితే బాబీ గారు అయితే ఈ మూవీ అయితే తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఇంకా ఈ మూవీ కోసం Karthi గారు వచ్చేసి ఏకంగా అయితే ఇరవై మూడు కోట్లు అయితే ఛార్జ్ అయితే చేయబోతున్నారట. Karthi గారి కెరీర్ లోనే ఫస్ట్ టైం అయితే ఇంత భారీ రెమ్యూనరేషన్ అయితే తీసుకోబోతున్నారు. అందుకోసం Karthi గారు వచ్చేసి ఈ మూవీ కోసం అయితే బల్క్ డేట్స్ ను కూడా ఇవ్వబోతున్నారట.